జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ఈరోజు సాక్షాత్కరించిన భగవంతుణ్ణి ధ్రువుడు స్తుతించుట అనే ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైనది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. తన నేత్రాలతో స్వామి రూపాన్ని త్రాగుతూ ఉన్నట్లు, తన ముఖముతో స్వామిని ముద్దు పెట్టుకున్నట్లు, తన భుజాలతో ఆ స్వామిని కౌలించుకుంటున్నట్లు అనుభూతి పొందుతూ సాష్టాంగ నమస్కారాలు అర్పించాడు ధ్రువుడు. ఈ విధంగా దండ ప్రణామాలు చేసి దోసిలి యొగ్గి స్తుతించాలని నిశ్చయించుకున్నాడు. కానీ స్తోత్రం చేయడానికి సమర్థత చాలలేదు. సమస్త ప్రాణికోటికి అంతర్యామి అని ఈశ్వరుడు ధ్రువుని మదిలోని తలపు తెలుసుకున్నాడు. వేదమయమైన తన పాంచజన్యంతో ధ్రువుని చెక్కిలిపై స్పృశించాడు. అంతే, ఆ స్పర్శతో ధ్రువునికి జీవుడు ఈశ్వరుడు ఎవరెవరో నిర్ణయించే జ్ఞానం లభించింది. భక్తిభావనిష్ఠుడైన ధ్రువుడు లోకమంతా వ్యాపించిన పరమాత్మ కీర్తిని తెలుసుకొని భగవంతుణ్ణి ప్రతిపాదించే వేదమయమైన వాక్కులతో ఈ విధంగా స్తుతించాడు. దేవా, నీవు నిఖిల శక్తిని ధరించిన వాడవు, అంతర్యామివి. నీలో లీనమైపోయిన నా వాక్కులను, ప్రాణేంద్రియాలను, కాళ్ళు, చేతులు, చెవులు, చర్మం మొదలైన వాటిని చైతన్య శక్తిని దయచేసి జీవింపజేసిన భగవంతునివి. పరమ పురుషుడవైన నీకు నమస్కరిస్తాను. నీ ఒక్కడవే అయినప్పటికీ ఈ అశేష విశ్వాన్ని నీ మాయాశక్తితో సృష్టించి అందులోనికి ప్రవేశించి ఇంద్రియాలలో నివసిస్తున్నావు. అగ్ని ఒక్కటే అయినప్పటికీ వివిధ రకాలైన కట్టెలలో ప్రకాశిస్తున్నట్లుగా ఆయా దేవతా రూపాలలో నీవు ప్రకాశిస్తున్నావు. ఏ పరబ్రహ్మాన్ని చేరజాలక మనస్సుతో సహా వాక్కు మరలిపోతుందో అది తత్వమస్యాది వాక్యాలకు లక్ష్యభూతము. అదే ఆనందరూపము, జ్ఞానరూపము. యతోవాచు నివర్తంతే అప్రాప్య మనసా సహా ఆనందం బ్రహ్మణో విద్వాన్ న బిభేతి కుతశ్చన. తైత్తరీయ ఉపనిషత్తు. మన ధ్రువుని పరిస్థితి అదే. దర్శించింది ఆనందమయుణ్ణి, వాక్కులు అవాక్కయ్యాయి, మనస్సు మూగబోయింది. మళ్ళీ స్వామి అనుగ్రహంతోనే మనస్సు వాక్కు సిద్ధించాయి. ఓ ఆర్తబాంధవ, నిద్రపోయి మేల్కొన్నవాడు లోకాన్ని చూసినట్లు నీచే బోధించబడి నీ పాద పద్మాలను ఆశ్రయించిన సజ్జనుడు యథార్థ జ్ఞానాన్ని పొందుతాడు. ముముక్షువులకు శరణ్యమైన నీ పాదాలను కృతజ్ఞుడైన సజ్జనుడు ఏ విధంగా స్మరించకుండా ఉంటాడు? సంసార తాపాలను నివారించే గుణాలతో కూడిన కథామృత పూర్ణ ఈశ్వర, మాధవ, ముకుంద, జనన మరణాలను నశింపజేసే కారణమైన వాడివి నీవు. ప్రసిద్ధ కల్పవృక్షమైన నిన్ను నీ మాయతో మోసగించబడిన చిత్తములు కలవారై ఇతర ప్రయోజనముల కొరకు నిన్ను పూజించుచున్నారు. వారు దేహంతో అనుభవించే సుఖాలనే పొందాలని మదిలో కోరుకుంటారు. అటువంటి ఇంద్రియ సంబంధ సుఖాలు నరకంలో కూడా లభిస్తాయి. ఓ పద్మనాభ, సజ్జన చింతామణి, నీ పాద పద్మాలను ధ్యానించడంలోనూ అనురాగంతో వెలుగొందే నీ కథలను వినడంలో కలిగే మహాసుఖాన్ని స్వాత్మానందభూతమైన మోక్షంలో కూడా పొందలేరు. స్వర్గంలో విమానంలో సంచరించే పుణ్యాత్ములు పుణ్యకాలం కాస్త తీరిపోగా అక్కడి నుండి వారు భూలోకానికి పడిపోతారు. అట్టి వారికి ఈ ఆనందం కలగదని వేరుగా చెప్పడం దేనికి? ఓ హరి, నిన్ను భజించే మార్గంలో నియమం గలవారై నీ మూర్తిపై భక్తియుక్తులైన వారి సాంగత్యం నాకు ప్రసాదించు. ఆ సత్పురుషుల సాంగత్యం దుస్తరమైన సంసార బాధల్ని అప్రయత్నంగా పోగొడుతుంది. రసవత్తరమైన నీ కథామృత రసాన్ని గ్రోలి మత్తుడనై తరిస్తాను. సజ్జన సాంగత్య విశేషాన్ని ఈ పద్యంలో కోరుకోవడాన్ని గమనించాలి. సత్పదార్థ సాంగత్యాన్ని పెంచుకోవటం వల్లనే మాయా ప్రపంచంతోటి సంగం వదులుతుంది. సత్పదార్థంతో సాంగత్యం సామాన్యులకు సరాసరి సాధ్యం కాదు. అందుచేత నిత్యమైన సత్పదార్థ తత్వం తెలిసిన సత్పురుషులతో సాంగత్యం ప్రపంచంతో మనకున్న మమకారాన్ని నశింపజేస్తుంది. ఆ నిస్సంగత్వమే నిర్మోహత్వాన్ని, నిశ్చలతత్వాన్ని, జీవనముక్తిని కలిగిస్తుందని ఆదిశంకరుల వారు పేర్కొన్నారు. విశ్వతోముఖ రమ హృదయేశ్వర ముకుంద మాధవ, నీ పాద పద్మాల సుగంధాన్ని అనుభవించిన వారు మరణించే తత్వం గల శరీరాన్ని మర్చిపోతారు. భార్య, బిడ్డలు, స్నేహితులు, బంధువులనే విషయాలను కూడా మర్చిపోతారు. ఓ పరమాత్మ, మానవులు, దేవతలు, పశుపక్షాదులు, రాక్షసులు, పాములు, పక్షులు మొదలైన వానితో వ్యాపించి సత్ మంచి, అసత్ చెడు విశేషాలతో విశిష్టమైనవి కూడి మహదాది తత్వాలకు మూల కారణమైన నీ విరాట్ స్వరూపాన్ని నేను ఎరుగుదును. కానీ దీనికి అతీతమైన మంగళకరము, మహితైశ్వర్య సంపన్నము అయి శబ్ద వ్యాపారానికి గోచరం కాని పరబ్రహ్మ స్వరూపాన్ని నేను ఎరుగను. నిర్మలాకార సంసార భయ విదూర పరమ మునులచే కీర్తించబడేవాడా, ఎడతెగని కర్మ ఫలరూప పద్మనేత్ర రమా కలత్ర నీకు నమస్కారము. ఓ సర్వేశ్వర, కల్పాంతమై ప్రళయం వచ్చినప్పుడు ఈ అఖిల ప్రపంచాన్ని పూర్తిగా మాయం చేసి శేషుని సహాయంగా చేసుకొని ఆదిశేష తల్పంపై శయనించి యోగ నిద్రా ఆసక్తుడు అవుతావు. ఆ పైన నీ నాభి అనే సముద్రం నుండి పుట్టిన స్వర్ణమయమైన తామర పువ్వులో నుండి చతుర్ముఖుడైన బ్రహ్మను పుట్టిస్తావు. అటువంటి తేజోమయమై ప్రకాశించే బ్రహ్మస్వరూపివైన నీకు అత్యంత నియమంతో నమస్కరిస్తాను. భవ్య చారిత్ర, పద్మదళ నేత్ర, చిరకాలం శుభాలను కలిగించే ఆకారం కలవాడా, నిత్య లక్ష్మీ విహార, తరుగని ఆనందానికి నిలయమైన వాడా, గోవింద హరి ముకుంద నీకు ప్రణూతి. ఆ విధంగా యోగనిద్రలో పరవశుడైనప్పటికీ జీవుల కంటే అత్యంత విలక్షణమైన వాడివి. బుద్ధి, మనస్సు, ఊహ మొదలైన వానిచే విభజించబడని అఖండ శక్తి నీది. ఆ అఖండమైన స్వశక్తి చేత లోకపాలన నిమిత్తం యజ్ఞాధిపత్యాన్ని వహిస్తావు. కాబట్టి నీవు నిత్యముక్తుడవు, పరిశుద్ధుడవు, సర్వజ్ఞుడవు, ఆత్మవు, దేహివైన కూటస్థుడవు, ఆది పురుషుడవు, భగవంతుడవు, త్రిగుణాలకు అధినాయకునివై వర్తించువాడవు. భాగ్యవిహీనుడైన జీవుని యందు ఈ దివ్య గుణాలు లేవు. ఏ సర్వేశ్వరుని యందు విరుద్ధ గతితో వివిధ శక్తులతో కలిసిన అవిద్యాదులు ఒకదాని వెంట మరొకటి విలీనమవుతూ ఉంటాయో అటువంటి విశ్వకారణము, ఏకము, అనంతము, ఆద్యము, ఆనందమాత్రము, అవికారము అయిన పరబ్రహ్మమునకు నమస్కరిస్తాను. ఓ దేవా, నిష్కాములైన వారు నిన్నే సర్వతోముఖ ఫలంగా భావిస్తారు. రాజ్య సుఖాదులలోని పరమార్థ ఫలం ఏమంటే సర్వార్థ స్వరూపుడమైన నీ పాదపద్మాలను సేవించడమే. ఈ విధంగా నిశ్చయమైనప్పటికీ కోరికలు గల దీనులకు కోరికలు తీర్చి సంసార భయాలను పోగొడతావు. అది గోవు తన దూడకు పాలిస్తూ తోడేలు మొదలైన క్రూర జంతువుల భయం నుండి రక్షించటం లాంటిదని ఈ విధంగా సత్య సంకల్పుడు సుజ్ఞాని అయిన ధ్రువుని చేత నారాయణుడు కీర్తించబడ్డాడు. భృత్యుల పట్ల అనురక్తి కల భగవానుడు మనస్సులో సంతోషించి ఇలా అన్నాడు: ఓ ధీరవ్రత రాజకుమార, నీ హృదయంలో మెదిలే కోరికను ఆరూఢిగా నేను ఎరుగుదును. అది పొంద వీలు కానిది అయినప్పటికీ నీకు ప్రసాదిస్తున్నాను. గానుగ యంత్రానికున్న ఇరుసుకు కట్టిన ఎద్దు చక్రాకారంగా పరిభ్రమించినట్లు గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు, జ్యోతిష్చక్రము వెలుగుతో పరిభ్రమించే చక్రము, నక్షత్ర రూపాలైన ధర్ముడు, అగ్ని, కశ్యపుడు, శుక్రుడు, సప్తర్షులు తారకలతో కూడి నీ చుట్టూ ప్రదక్షిణం చేసినట్లు తిరుగుతారు. ఇతరులు చేరడానికి వీలు కానిది, అధిష్ఠించటానికి సాధ్యం కానిది, మూడు లోకాలు ప్రళయంలో నశించినా కూడా నశించకుండా ప్రకాశించే ధ్రువ క్షితిని, ధ్రువప్రదం 26,000 సంవత్సరాల తర్వాత పొందుతావు. అప్పటిదాకా నీవు నీ తండ్రి రాజ్యాన్ని పాలించు. నీ తండ్రి వనవాసానికి వెళ్ళాక ఆ రాజ్యాన్ని ధర్మ మార్గంలో జితేంద్రుడవై పూజ్యంగా పరిపాలించు. నీ సోదరుడైన ఉత్తముడు వేట నిమిత్తంగా అడవికి వెళ్ళి చనిపోతాడు. అతనిని వెతుక్కుంటూ మనస్సును తనపైన నిలిపిన అతని తల్లి సురుచి అడవికి పోయి దావాగ్నిలో చిక్కుకొని చనిపోతుంది. ఓ పుణ్యాత్మ, యజ్ఞ స్వరూపుడనైన నన్ను సంపూర్ణ దక్షిణలతో కూడిన యజ్ఞాలతో అర్చించి నిజమైన ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తావు. మరణకాలంలో నన్ను మనసులో స్మరిస్తూ అన్ని లోకాల చేత నమస్కరింపదగినది, పునర్జన్మ లేనిది, సప్తర్షి మండలం కన్నా పైనున్న నా పదాన్ని పొందుతావని పరమాత్మ ధ్రువుడు కోరిన వరాలను ప్రసాదించి అతడు చూస్తూ ఉండగానే తన పట్టణమైన వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు ధ్రువుడు పద్మాక్షుడైన శ్రీ మహావిష్ణువు పాదపద్మాల సేవ వల్ల తన మదిలోని గొప్ప కోరికలు తీరినప్పటికీ మనస్సుకు తృప్తి లేకుండానే వెళ్ళాడు అని మైత్రేయుడు శ్రీహరిచే కృతార్థుడైన ధ్రువుని వ్యవహారమంతా విదురునికి వినిపించాడు. విన్న విదురుడు మైత్రేయ మహర్షితో ఇలా అన్నాడు. మునినాయక విను, కోరికలు గల కాముకులను పొంద రానిది విష్ణు పదార్చన. మునిజనులకు మాత్రమే లభ్యమయ్యేది పద్మనయుడైన ఆ శ్రీ మహావిష్ణువు పదము. పెక్కు జన్మలెత్తినా గాని పొందరాని స్థానాన్ని ధ్రువుడు ఒక్క జన్మలోనే పొందాడు. అయినప్పటికీ కోరిక తీరలేదని ధ్రువుడు ఎందుకు భావించాడని ప్రశ్నించగా మైత్రేయుడు ఇలా చెప్పాడు. అనగా పినతల్లి అయిన సురుచి తనను ఉద్దేశించి పలికిన కఠినమైన మాటలు బాణంలా హృదయాన్ని గాయపరిచాయి. ఆ సంభాషణను మదిలో మాటిమాటికి స్మరిస్తున్నాడు. ఆ కారణం చేత భగవద్దర్శనమైనప్పుడు ముక్తిని కోరలేకపోయాడు. అందుకే మనసులో పరితపిస్తున్నాడు. ధ్రువ పదాన్ని కూడా తుచ్చంగా భావించటంలో ధ్రువుని ఔన్నత్యం గోచరిస్తుంది. త్రిలోకాలలో అది గొప్పదే కావచ్చు, కానీ అది నైశ్వరమైందే కదా అని ధ్రువుని దుఃఖము. మదిలో కోరికలు పెట్టుకుని భగవంతుని ఉపాసన చేసినప్పుడు భగవద్ దర్శనమైతే ముందు అతని కోరికలు నెరవేరి తర్వాత ముక్తి ప్రాప్తిస్తుంది. కామ్యంగా ప్రారంభమైన భక్తి భగవద్ దర్శనంతో నిష్కామ్యంగా పరిణమిస్తుంది. ధ్రువుని విషయంలో అదే జరిగింది. భగవద్ దర్శన ఫలం ఏమంటే ముక్తియే. ఇప్పుడు మనము ధ్రువుడు మరలా తన పురానికి వచ్చి రాజ్యాన్ని ఏ విధంగా పాలిస్తారో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.